ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం ప్రయోజనం? 3 ఏళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులకు అందని ఆర్థిక ప్రయోజనాలు, వేతనాలు, పెన్షన్లు మినహా ఇతర ప్రయోజనాలన్నింటికీ బ్రేక్. పదవి విరమణ పొందిన, జీపీఎఫ్ లోన్ దరఖాస్తు చేసిన, మెడికల్ రియంబర్స్మెంట్ అయినా, సరెండర్ లీవ్స్ బిల్ అయినా అన్ని రకాల బిల్లులను ఆపేసిన రాష్ట్ర ఆర్థిక శాఖ. ఇన్సూరెన్స్ బాండ్ల గడువు ముగిసి ఏళ్లు గడుస్తున్నా అందని లబ్ధి. ఏళ్లకేళ్లు ఎదురుచూపులతో విసిగిపోతున్న ప్రభుత్వ ఉద్యోగులు. పదవి విరమణ ప్రయోజనాలు అందక రిటైర్డ్ ఉద్యోగులకు తప్పని తిప్పలు. మొత్తం బకాయిలు ఇక్కడ 3,800 కోట్లు. జీవిత బీమా పథకం మెచ్యూరిటీ సొమ్ము 850 కోట్లు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద చెల్లించాల్సినవి 875 కోట్లు. జీపీఎఫ్ రుణాల కోసం అవసరమైన మొత్తం 450 కోట్లు. Medical reimbursement, ELs, supplementary bills 1600 కోట్లు సుమారుగా. ఇక నల్గొండ జిల్లా పంచాయతీరాజ్ గ్రామీణ శాఖ మహిళా ఉద్యోగి ఒకరు అనారోగ్య కారణాలతో వాలంటీర్ రిటైర్మెంట్ స్కీమ్ VRS కింద విధుల నుంచి తప్పుకున్నారు. తద్వారా అందే సొమ్ముతో తన ఆరోగ్య సమస్యలను చికిత్స చేయించుకోవాలని భావించారు. ఆమెకు gratuity, TGLIC, leaves encashment, commutation తదితర ప్రయోజనాల కింద మొత్తం 60 లక్షల వరకు అందాల్సి ఉంది. కానీ ఏడాదిన్నర గడిచినా పెన్షన్లు మినహా ఇతర ప్రయోజనాలు ఏవీ అందలేదు. దీంతో తన ఆరోగ్య సమస్యను పరిష్కారం లభించలేదని ఆమె వాపోతురు. విద్యా కమిషన్కు 100 రోజులు. విద్యారంగంపై సమావేశాలు, సమీక్షలు, 257 విద్యాసంస్థల్లో పర్యటన, 3 రాష్ట్రాల సందర్శన. రాష్ట్రంలో విద్యారంగం బలోపేతానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలంగాణ విద్యా కమిషన్కు 100 రోజులు పూర్తయింది. విద్యా ప్రమాణాలు మరింత పెంచేందుకు సెప్టెంబర్ 3 విద్యా కమిషన్ ఏర్పాటైంది. ఇది మనకు అవసరం. విద్యా కమిషన్ ఎప్పుడు ఏర్పాటైంది అనేది రాబోయే ఎగ్జామ్లలో అడిగే అవకాశాలు ఉంటాయి. చైర్మన్గా మాజీ ఐఏఎస్ ఆకునూరి మురళిని నియమించగా సభ్యులుగా ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు, చారగొండ వెంకటేష్, కె జ్యోత్స్నకు అవకాశం కల్పించారు. కమిషన్ ఏర్పాటైన 100 రోజుల్లో నిత్యం అధికారులు, టీచర్లు, లెక్చరర్లు, విద్యార్థులు ఇలా అందరితో సమావేశాలు, సమీక్షల్లో కమిషన్ బిజీ బిజీ మారిపోయింది. అంగన్వాడీల నుంచి యూనివర్సిటీల వరకు అన్ని రకాల విద్యా సంస్థలను కమిషన్ సందర్శించింది. ఈ 100 రోజుల కాలంలో 257 విద్యా సంస్థల్లో పర్యటించింది. ఎన్జిఓలు, పౌర సమాజ సంస్థలతో 13 సమావేశాలు, టీచర్లు, లెక్చరర్లు, ప్రొఫెసర్ల సంఘాలతో 12 మీటింగ్లు నిర్వహించారు. ఇక ప్రపంచ బ్యాంక్, యూనిసెఫ్ అధికారులతో కమిషన్ అధికారులు 2 సార్లు భేటీ అయ్యారు. 3 జిల్లాల్లో పబ్లిక్ హియరింగ్స్ నిర్వహించగా ఉన్నతాధికారులతో 2 సార్లు మీటింగ్ అయ్యారు. 3 రాష్ట్రాల్లో పర్యటించారు. జిల్లా స్థాయి అధికారులతో 4 సార్లు సమావేశాలు జరగా సలహా కమిటీతో ఒకసారి మీటింగ్ నిర్వహించారు. ప్రస్తుతం ఫీజుల కట్టడిపై విద్యాశాఖ కమిషన్ సమీక్ష జరుగుతుంది.
ఇక ఇంటర్ సెకండ్ ఇయర్లోనూ ఇంగ్లీష్ ప్రాక్టికల్స్. గత ఏడాది ఫస్ట్ ఇయర్లో మొదలైన ప్రాక్టికల్స్ సిస్టమ్ ఏటా 20 మార్కులు ఉండడంతో ప్రియారిటీ. స్టూడెంట్లలో స్కిల్స్ పెంచేందుకు ఇంటర్ బోర్డు ప్రయోగ సక్సెస్. ఇంటర్మీడియట్ స్టూడెంట్లలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ స్కిల్స్ పెంచేందుకు ఇంటర్ బోర్డు తీసుకొచ్చిన ప్రాక్టికల్స్ విధానం మంచి ఫలితాలు ఇస్తుంది. గత ఏడాది ఫస్ట్ ఇయర్లో అమలు చేసిన ఇంటర్ బోర్డు ఈ ఏడాది సెకండ్ ఇయర్లో దీనిని కొనసాగిస్తుంది. ప్రతి ఏటా 20 మార్కులు కూడా ఉండడంతో లెక్చరర్లతో పాటు స్టూడెంట్లు కూడా వీటిని ప్రియారిటీ ఇస్తారు. స్కూల్ లెవెల్లో తెలుగు మీడియం నుంచి కాలేజీల్లో చేరిన విద్యార్థులు ఇది ఉపయోగకరంగా ఉంటుందని లెక్చరర్లు చెప్తారు. రాష్ట్రంలో మార్చి 5 నుంచి ఇంటర్ పబ్లిక్ పరీక్షలు జరగనున్నాయి. సుమారు 9.5 లక్షల మంది అటెండ్ కానున్నారు. ఇప్పటి వరకు సైన్స్, వొకేషనల్ స్టూడెంట్స్కి మాత్రమే ప్రాక్టికల్స్ ఉండేవి. కానీ 2023-24 విద్యా సంవత్సరం నుంచి దేశంలోని తొలిసారి ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ విధానాన్ని ఇంటర్ బోర్డు తీసుకొచ్చింది. గత ఏడాది ఫస్ట్ ఇయర్ విద్యార్థులలో అమలు చేసింది. ఈ విద్యా సంవత్సరం నుంచి సెకండ్ ఇయర్ విద్యార్థులకు నిర్వహిస్తుంది. జనవరి 31న ఫస్ట్ ఇయర్ స్టూడెంట్లకు, ఫిబ్రవరి 1న second year students English practicals నిర్వహించనున్నట్టు inter board schedule కూడా విడుదల చేసింది. ప్రాక్టికల్స్కి 20 మార్కులు, 80 మార్కులు రాత పరీక్ష ద్వారా కేటాయిస్తారు. అయితే ప్రతి student English practicals exams attend కావాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ ఇంటర్నల్ లాంగ్వేజ్ కావడంతో ఆ భాషలో స్టూడెంట్ల సామర్థ్యాన్ని పెంచేందుకు ఈ విధానం తీసుకొచ్చినట్టు ఇంటర్ బోర్డు అధికారులు చెబుతారు. ఇక సెట్స్ కన్వీనర్ల నియామకంపై వివాదం. ఎడ్సెట్ కన్వీనర్గా ఫిజిక్స్ ప్రొఫెసర్, కోర్సు లేని వర్సిటీ ప్రొఫెసర్కు పీఈసెట్ బాధ్యతలు. టీజీ సిహెచ్ఈ తీరుపై మండిపడుతున్న ప్రొఫెసర్లు పీఈసెట్ నిర్వహణ తమకే ఇవ్వాలని శాతవాహన యూనివర్సిటీ వీసీకి లేఖ. వివిధ కోర్సుల్లో అడ్మిషన్ల కోసం నిర్వహించే కామన్ ఎంట్రన్స్ టెస్ట్ల కన్వీనర్ల నియామకంపై వివాదం మొదలైంది. హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అధికారులు ఎంట్రన్స్ నిర్వహించే సబ్జెక్టుకు సంబంధం లేని ప్రొఫెసర్కు ఓ సెట్ నిర్వహణ బాధ్యతలు అప్పగిస్తే, అసలు కోర్సు కాలేజీ లేని వర్సిటీకి చెందిన ప్రొఫెసర్కు మరో సెట్ బాధ్యతలు అప్పగించడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఇటీవల 7 సెట్స్ నిర్వహణకు యూనివర్సిటీలు కన్వీనర్లను నియమించారు. బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కోర్సులో అడ్మిషన్లు నిర్వహించే టీజీ ఎడ్సెట్ కన్వీనర్గా కాకతీయ యూనివర్సిటీకి చెందిన ఫిజిక్స్ ప్రొఫెసర్ వెంకట్రామరెడ్డిని నియమించారు. అయితే కాకతీయ యూనివర్సిటీలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో రెగ్యులర్ ఫ్యాకల్టీ లేరు. దీంతో అక్కడి వీసీ ఫిజిక్స్ ప్రొఫెసర్ పోరును ప్రతిపాదించినట్టు తెలుస్తుంది. రెగ్యులర్ ఫ్యాకల్టీ లేనప్పుడు ఆ సెట్ నిర్వహణ కాకతీయ యూనివర్సిటీకి హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అధికారులు ఎందుకు అప్పగించారని సీనియర్ ప్రొఫెసర్లు ప్రశ్నిస్తారు. ఇలాంటి వారు క్వశ్చన్ పేపర్ ఎలా తయారు చేస్తారని అంటారు. ఇక పీఈ సెట్ది కూడా అదే పరిస్థితి. ఫిజికల్ ఎడ్యుకేషన్ సెట్ నిర్మాణ బాధ్యతలను పాలమూరు వర్సిటీకి అప్పగించారు. అయితే జేఎన్టీయూకి చెందిన ప్రొఫెసర్ ఎన్ఎస్ దిలీప్కు పీఈ సెట్ కన్వీనర్గా నియమించడాన్ని సీనియర్ ప్రొఫెసర్లు తప్పుపడుతున్నారు. ఆ వర్సిటీ పూర్తిగా టెక్నికల్ కోర్సుతో ఉంది. ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీ కానీ కోర్సులు కానీ ఆ వర్సిటీలో లేవు.
అయినా జేఎన్టీయూకి చెందిన ప్రొఫెసర్ కన్వీనర్గా బాధ్యతలు అప్పగించడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. నిర్వహణ బాధ్యతలు మాత్రం పాలమూరు వర్సిటీకి అప్పగించారు. సుమారు 10 రోజుల పాటు ఫిజికల్ టెస్టులు నిర్వహించాల్సి ఉంటుందని ఆయన ఎలా నిర్వహిస్తారని సీనియర్ ప్రొఫెసర్లు ప్రశ్నిస్తారు. కాగా దీనిపై higher education council vice chairman మహమూద్కు senior professor Lakshmikanth Rathod, Rajesh Kumar, Sunil Kumar, Deepla తదితరులు ఫిర్యాదు చేశారు. ఈ విధంగా అయితే నడుస్తుంది. ఇక రేపటిదాకా పీజీ మెడికల్ ప్రవేశాలకు వెబ్ ఆప్షన్లు. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు వైద్య విద్యా కళాశాలలతో పాటు నిమ్స్లోని పీజీ వైద్య విద్య సీట్లకు ఈ నెల 29 నుంచి 31 వరకు మొదటి విడత వెబ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్టు కాలేజీ హెల్త్ యూనివర్సిటీ ప్రకటించింది. దరఖాస్తు ప్రక్రియ ఇప్పటికే ముగియడంతో మొదటి విడత వెబ్ ఆప్షన్లను వర్సిటీ అధికారులు నోటిఫికేషన్ విడుదల చేసింది. 31వ తేదీ రాత్రి 8 గంటల వరకు మెరిట్ జాబితాలోని అర్హులైన అభ్యర్థులు కళాశాలల వారీగా ఆప్షన్లు నమోదు చేసుకోవాలి. మెరిట్ జాబితా, కళాశాలల వారీగా ఖాళీల సీట్ల వివరాలు వెబ్సైట్లో పొందుపరిచారు. మెడికోలకు కేటాయించే సీట్లు సుప్రీంకోర్టు తుది తీర్పునకు లోబడి ఉంటాయని పేర్కొంది. 3315 మంది అభ్యర్థులు ప్రొవిజనల్ తుది అర్హుల జాబితాను వెబ్సైట్లో ఉంచారు. మరో హెడ్డింగ్ డీమ్డ్ డ్రీమ్స్, స్వతంత్ర హోదా కోసం ఇంజనీరింగ్ కళాశాలల ప్రయత్నాలు. సీట్ల పెంపు, స్వతహాగా భర్తీ, కొత్త కోర్సుల ప్రవేశపెట్టే అవకాశం కోసం తహతహ, సొంతంగా ఫీజుల నిర్ణయం, రియంబర్స్మెంట్ బకాయిలు తప్పించుకునే ఎత్తుగడ, రాష్ట్ర ప్రభుత్వ పర్యవేక్షణ నుంచి బయటపడే వీలు, ఎన్ఓసి జారీ సమయంలో మౌలిక వసతులపై నివేదిక ఇవ్వాలని ఉన్నత విద్యామండలి యోచన. రాష్ట్రంలోని పలు ఇంజనీరింగ్ కాలేజీలు డీమ్డ్ యూనివర్సిటీలుగా మారేందుకు ప్రయత్నిస్తున్నాయి. గత ప్రభుత్వంలో ఫీజులు తక్కువగా ఉండడం, రియంబర్స్మెంట్ బకాయిలు పేరుకుపోవడంతో కొన్ని కళాశాలలు డీమ్డ్ వర్సిటీలుగా మార్చుకునేందుకు ఆసక్తి కనబరుస్తున్నాయి. అయితే రాష్ట్రంలోని ప్రైవేట్ కాలేజీలు డీమ్డ్ వర్సిటీ హోదా ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా లేనట్టు తెలుస్తుంది. డీమ్డ్ వర్సిటీగా మారితే సీట్ల పెంపు కానీ, భర్తీ కానీ, కొత్త కోర్సులు ప్రవేశపెట్టే అవకాశం కూడా విద్యాసంస్థలకు ఉంటుంది. ఆ యూనివర్సిటీలకే, వాళ్ళకే, డీమ్డ్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకే ఉంటుంది. వీటిపై రాష్ట్ర ప్రభుత్వాలు పర్యవేక్షణ నామమాత్రంగా ఉంటుంది. అయితే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రం విద్యార్థులు రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించి తమ సమస్యలు చెప్పుకుంటున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జారీ చేసిన తర్వాత డీమ్డ్ వర్సిటీపై ఎలాంటి అధికారం, పర్యవేక్షణ ఉండడం లేదు. విద్యార్థులు తమ సమస్యలు చెప్పుకున్నప్పటికీ ఆ విద్యాశాఖ ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటుంది. ఈ నేపథ్యంలో డీమ్డ్ వర్సిటీలకు అనుమతులు ఇవ్వొద్దని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక గురుకులాల్లో ప్రవేశాలకు దరఖాస్తుల స్వీకరణ.
సాంఘిక, గిరిజన, బీసీ, సాధారణ సంక్షేమ రెసిడెన్షియల్ విద్యా సంస్థల్లో 5వ తరగతిలో ప్రవేశానికి విద్యార్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది. సొసైటీ అధికారులు ప్రకటన విడుదల చేశారు. విద్యార్థులు ఆన్లైన్లో 100 రూపాయల ఫీజు చెల్లించి ఫిబ్రవరి 1వ తారీఖు లోపల దరఖాస్తు సమర్పించాలని వెల్లడించారు. ఇక tgset.cgg.gov.in అనే వెబ్సైట్ను సందర్శించాలి. లేకపోతే ఇక్కడ ఇచ్చినటువంటి కొన్ని మొబైల్ నెంబర్స్ ఉన్నాయి, వాటిని కూడా సంప్రదించి పూర్తి వివరాలు కానీ అప్లికేషన్ ప్రాసెస్ కానీ ఏ విధంగా చేసుకోవాలనే విషయాలు కూడా ఆ నెంబర్లకు ఫోన్ చేసి కనుక్కోవడానికి అవకాశం ఉంది. ట్రై చేయండి. ఇక యూజీసీ నెట్ అడ్మిన్ కార్డులు విడుదల, 3 నుంచి ఆన్లైన్ విధానంలో పరీక్షలు. University Grants Commission National Eligibility Test December 2024 admit కార్డులు విడుదలైనవి. పరీక్షకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లో అప్లికేషన్ నెంబరు, పుట్టిన తేదీ, సెక్యూరిటీ పిన్ నెంబర్ నమోదు చేసి అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ చేసుకోవచ్చు. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ JRF యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు పోటీ పడేందుకు పిహెచ్డి ప్రవేశాలకు ఈ పరీక్ష నిర్వహిస్తారు. జనవరి 3, 6, 7, 8, 9, 10, 15, 16 తేదీల్లో 2 సెషన్లలో ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహిస్తున్నట్టు యూజీసీ వెల్లడించింది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ మొత్తం 85 సబ్జెక్టులకు యూజీసీ నెట్ నిర్వహిస్తున్నది. గత నెల 19 నుంచి ఈ నెల 10 వరకు ఆన్లైన్లో యూజీసీ నెట్ దరఖాస్తులు స్వీకరించింది. ఈ పరీక్షకు ఏటా 2 సార్లు నిర్వహిస్తారు. యూజీసీ నెట్ పరీక్షలో 2 పేపర్లు ఉంటాయి. పేపర్ 1లో 50 మార్కులు, 100 మార్కులు, 50 ప్రశ్నలు 100 మార్కులు ఉంటాయి. పేపర్ 2లో 100 ప్రశ్నలు 200 మార్కులు ఉంటాయి. పరీక్షకు 3 గంటల వ్యవధి ఉంటుంది. లాంగ్వేజెస్ మినహా ప్రశ్నాపత్రం ఇంగ్లీష్, హిందీలో ఉంటుంది. అన్రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు పరీక్షలో ఉత్తీర్ణత సాధించడానికి కనీసం 40% మార్కులు సాధించాలి. రిజర్వ్డ్ కేటగిరీ వారు కనీసం 35% మార్కులు స్కోర్ చేయాలి. ఇక గురుకుల ఇంటర్ కాలేజీల్లో నేరుగా ప్రవేశాలు. 10 GPA సాధించిన విద్యార్థులకు ప్రాధాన్యత. త్వరలో సిఓఈ నోటిఫికేషన్ అధికారులు. కేవలం ఎస్సీ గురుకుల సొసైటీ పరిధిలోని గురుకుల పాఠశాలలో చదివిన విద్యార్థులకు నేరుగా గురుకుల కాలేజీల్లో ప్రవేశాలు సొసైటీ కల్పించనుంది. సిఓఈలో రాత పరీక్షలకు స్వస్తి పలుకుతున్నామని, సొసైటీకి చెందిన గురుకులాల్లో చదివి 10/10 GPA సాధించిన స్టూడెంట్స్కి నేరుగా చేర్చుకుంటామని సొసైటీ సెక్రటరీ వర్షిని ఇదివరకే వెల్లడించారు. దీనికి ఇంకా సమయం ఉండడంతో తుది నిర్ణయం తీసుకోవాల్సింది. కాగా తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ సిఓఈకి సంబంధించి 2025-26 విద్యా సంవత్సరంలో ఇంటర్ ప్రథమ సంవత్సరంలో ప్రవేశానికి నోటిఫికేషన్ కోసం విద్యార్థులు ఎదురు చూస్తారు. ఏటా డిసెంబర్ 2 లేదా 3 వారంలో నోటిఫికేషన్ రిలీజ్ చేసేవారు. కానీ ఈసారి 10వ తరగతిలో సాధించిన మార్కుల ప్రాతిపదికన స్టూడెంట్స్ అడ్మిషన్లు కల్పిస్తామని ప్రచారం జరుగుతుంది. దీనిపై టీజీఎస్డబ్ల్యూఆర్ఎస్ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. దీంతో సిఓఈ ప్రవేశాలకు సిద్ధం కావాలా లేక టెస్ట్ ఎగ్జామ్స్ మెరుగ్గా రాయాలా అనే సందిగ్ధంలో 10వ తరగతి వార్షిక పరీక్షలు రాబోయే స్టూడెంట్స్ ఉన్నారు. అయితే త్వరలో సిఓఈ కాలేజీలకు ఎప్పటి మాదిరిగానే ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుందని, 10/10 వచ్చిన వారిని నేరుగా తీసుకోవాలా లేదా అనే దానిపై తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉందని సంబంధిత అధికారులు. మొత్తానికైతే ఎగ్జామ్ ఉందంట. కాకపోతే కొంతమందిని ఈ ఎగ్జామ్ ద్వారా కొంతమందిని 10/10 వచ్చిన జీపీఏను తీసుకోవాలా తీసుకోకూడదు అనేది నిర్ణయం ఇంకా క్లియర్ కాలేదు. ఎగ్జామ్ అయితే పక్కా ఉంటుంది అంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మీరైతే లైక్ చేయండి.